Welcome to News Hunt Nidadavolu. Rotary Club Nidadavolu ఆధ్వర్యంలో 12 మంది యుద్ధ వీరులకు ఘన సన్మానం. Ex service man association hall అభివృద్ధికి 10,000 రూపాయల విరాళం. రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఆధ్వర్యంలో కార్గిల్ విజయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా Rotary Club of Nidadavolu president Rotarian Mesala Sivarama Hariprasad ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం మిలిటరీ మాధవరంలోని స్థానిక ex service man association hall నందు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఆధ్వర్యంలో 12 మంది కార్గిల్ యుద్ధ వీరులకు ఘన సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ విచ్చేసి యుద్ధ వీరులను ఘనంగా సన్మానించారు.
माता की जय! भारत माता की जय! जय! भारत माता की जय! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
ఆన్.
వందే మాతరం! వందే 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 వందే
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
बोले स्वतंत्र भारत की जय! स्वतंत्र भारत की जय! स्वतंत्र भारत की जय! మిలిటరీ అసోసియేషన్ మాధవరానికి జై! మిలిటరీ మాధవరం అసోసియేషన్ కి జై! మిలిటరీ మాధవరం అసోసియేషన్ కి జై!
ఇప్పుడు గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు జెండా వందన స్వీకారం చేస్తారు. మరి సహకరించవలసిందిగా మన అసోసియేషన్ సెక్రటరీ శ్రీ నాగేశ్వరరావు గారిని కోరి ప్రార్థిస్తున్నాం. Please sir. జాతీయ జెండా को सलाम देगा। General salute. Order, order. Vande Mataram గీతం. స్టూడెంట్స్.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమితా ద్రుమదళశోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం.
జై హింద్. Order.
మొన్న చేసాం కదా సార్.
Order. Order. తర్వాత మన అసోసియేషన్ ఆర్డర్. ఆర్డర్. తర్వాత అందరూ కూడా కుర్చీలు ఉంచవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Please sir, please. Okay sir, thank you.
Please be seated. కూర్చోండి.
ఈ సందర్భంగా ex service men association hall అభివృద్ధి పరిచేందుకు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు president Rotarian Meesala Sivarama Hariprasad 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని, సీనియర్ రొటీరియన్ మరియు ex service man Rotarian Poladasu Srinivasarao మరో 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. వీరితో పాటు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ 12,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలులో ఇద్దరు ఎక్స్ సర్వీస్ మెన్లు రొటీరియన్ పోలదాసు శ్రీనివాసరావు, రొటీరియన్ గరగా శ్రీనివాసరావులు ఉండడంతో వారిని కూడా ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రోటరీ ప్రెసిడెంట్ రొటీరియన్ మీసాల శివరామ హరిప్రసాద్ మాట్లాడుతూ, దేశ సేవలో అహర్నిశము పనిచేసే యుద్ధ వీరులను సన్మానించడం మా అదృష్టంగా భావిస్తున్నామని, ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ హాలుకు ఉడతా భక్తిగా తమ వంతు సాయం అందించామని అన్నారు. ఈ కార్యక్రమంలో rotary assistant governor Rotarian Guntupalli Srinivasarao, rotary club of Nidadavolu president Rotarian Meesala Sivarama Hariprasad, secretary Rotarian Darapureddy Srirama Pratap, senior Rotarians Sanepu Venkata Subbarao, Guntupalli Siva, Garaga Srinivasarao, Kotipalli Satyanarayana, Chebolu Venkateswararao, V Narayana, ex service men association అధ్యక్షులు బొల్లం వీరయ్య, లక్కాకుల నాగేశ్వరరావు, గోపిశెట్టి భరతుడు, గోపిశెట్టి వెంకటేశ్వరరావు, నారపురెడ్డి వీరన్న మరియు మిలిటరీ మాధవరం గ్రామ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది.
గమనిక, మనకి ఇక్కడ ఏమీ ఉందండి, సహకరించవలసిందిగా అందరినీ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం.
పట్టుకోండి అన్నయ్య.
ఉన్నామండి. నేను మా నిడదవోలు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు నుంచి 20 సంవత్సరాలు బట్టి నేను సర్వీస్ చేస్తున్నాను. నేను ఆర్మీ నుంచి వచ్చేసి 30 ఇయర్స్ అయింది. ఈవేళ ఈరోజు నేను ఈ 5,000 కాదు, ఎప్పుడన్నా ఏదన్నా ఇంకా మా వల్ల ఏమన్నా చిన్న చిన్న అంటే బాగా పెద్దది కాదు, ఎప్పుడైనా ఏమన్నా అవసరం వచ్చినా ప్రెసిడెంట్ గారు మీరు వచ్చి మమ్మల్ని మాకు ఫోన్ చేస్తే మా ఫోన్ నెంబర్ తీసుకోండి. మీరు ఏదన్నా సహకారం మా వంతు సహకారం నేను ఎప్పుడూ చేయగలనని మీకు హామీ ఇస్తాను. Thank you. అదే ఎమ్మెల్యే గారు.
అలాగే అన్నయ్య గారు ఈరోజు మనకి ఒక 12,000 మరి ఈ అసోసియేషన్ అభివృద్ధి కొరకు మనకి ఇచ్చారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నాకు చొరవ ఎందుకంటే ముందు నుంచి కూడా అన్నయ్య గారితో నేను యాజ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ గా నేను ట్రావెల్ చేసిన సుదీర్ఘ అనుభవం ఉంది. ఎందుకంటే చొరవతోటి నేను అన్నయ్య గారు అంటున్నా. మరి ఏదైతే మన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అధికారం లేకముందే 50,000 విరాళం, తర్వాత నేను మీకు అండగా ఉన్నానంటూ మన మాధవరం మిలిటరీ అసోసియేషన్, అలాగే తాడేపల్లిగూడెం అసోసియేషన్ కూడా మన మాజీ సైనికులు ఆయన అండదండలు ఎప్పుడు కూడా ఉంటాయని నేను ఆయన తరఫున నేను భరోసా ఇస్తున్నా. ఎందుకంటే అన్నయ్య గారి మనస్తత్వం తెలిసిన మాజీ సైనికుడిగా నేను చెప్తున్నాను. మరి ఈ రోజు మన ఎమ్మెల్యే గారు మనకు 12,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్పాన్సర్ చేసిన వారు Nidadavolu Rotary Club of president Rotarian Mesala Sivarama Hariprasad గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకు చిరు సత్కారం. భాగ్య విధాత పంజాబ్ సింధ గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి, జై హింద్, జై భారత్.